కథ వేరే లేకుండా
ఏం చేస్తావు?
చేయాలో చూపిస్తాను.
అవసరం
బాయ్ అత్తుకొని పోయిర్రు, నా బండి నాకు తెలియదా?
బండి ఆడేసుకున్నారు బ్రో.
బండి వేసుకోవాలి బ్రో, అయితే బండి
ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేరా మీరు తెలుసుకుంది?
ఫస్ట్ బండి
బాయ్ బండి తీసుకోలే బాయ్. అరే బండి తీసుకోలే పోరా బాబు, అరే బండి తీసుకోలే పోరా బాబు.
పోయి బండి తీసుకొని రా.
కొట్టు బ్రో, మరి కొట్టు. తీసుకోలేరా బాబు, తీసుకోలేరా బాబు దెంగే.
నువ్వెందుకు తీసుకున్నా బండి?
బండి ఎవరు తీసుకున్నారు తాత? ఇప్పుడు బండి ఎవరు తీసుకున్నారు?
బండి బండి ఎవరు?
బండి నువ్వే దాపెట్టావు నువ్వు, మరి గిట్ల చేసి మాకు గొడవలు పెట్టిస్తావు.
Sorry ass D J.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఆవేదన అర్థం
అయితే మీరు రవి గాని బండి కొట్టేసినట్టు యాక్షన్ చేయాలి. రవి గాని బండి మేము ఇయ్యను రా భయ్, ఇయ్యం పో, ఏం చేస్తారు చేసుకోపో, బండి మేమే కొట్టేసినాం. ఫస్ట్ ఏం చేయరు, మేము తీసుకోలే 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 అని చాలాసేపు సతాయించారు. మజాక్ చేయరు, అదొకటి ఇదొకటి మజాక్ చేయరు అంతా. చాలాసేపు సతాయించిన తర్వాత ఇక కొద్దిసేపు చూసి అప్పుడు ఏం చెప్పారు, తీసుకుపోయినాం, లేదు అమ్ముకున్నాం, ఇట్లా మజాక్ చేయరు అందరు. మొత్తం మీద అయితే మొత్తం మన రియాక్షన్స్ ఎట్లుంటుందో చూద్దాం. వన్ మెంటల్ ఎక్కేయాలి మనకి మీరు రవియానికి. ఆ బండి ఎవరు తీసుకుపోయినా నాకైనా తెలియదు, బండి అయితే పోయింది. కానీ మనకైతే మెంటల్ ఎక్కేయాలి. మీరు ఎట్లా ఎక్కిస్తారు అనేది మేము చూస్తాం, ఓకేనా? మళ్ళా మీరు గినాక నాగి అన్నారు అనుకో, బిస్కెట్ అయిపోతుంది అంతా. నేను చెప్తున్నా, మీరు వాని ముంగల ఎంత సీరియస్గా మాట్లాడతారో అంత సీరియస్గా మాట్లాడాలి. తీసుకోలేదు భయ, మేము అవసరమే ఉంది మాకు. అందరు మాట్లాడకూడదు, ఒకరు ఒకరే ఇద్దరు మాట్లాడరు అంతే. వాళ్ళు ఇంకా నిలబడదు చూడరు, అందరు గుంపు గుంపు ఎగబడుతూ అయినాక వానికి తెలియస్తుంది. ఇద్దరు మాట్లాడరు, మంచిగా క్లారిటీగా మాట్లాడాలి అంతోని. ఎంతో అస్సలు వానికి ఇంత ఇంటికి నాక చేయకూడదు మీరు తీసుకుపోయినా, ఓకేనా? ఎంతవరకు మేము తీసుకోపోలే, మాకు తెలియదు, మాకేం తెలుసు భయ్, బండి మాకు వస్తా మేము నడుపుతామా అను, సరేనా? ఫ్రెండ్స్ వీళ్ళకి వీళ్ళకి లొల్లి పెట్టి మస్తు టైం పాస్ చేస్తుంది చూడు, ఎంత పెద్ద లొల్లి అవుతుంది. ఇక ఒకనికొకడు ఒకనికొకడు
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే
ఎట్లా అవుతుందో అసలు అది ఎక్స్పెక్ట్ చేయలేము. చూడు నెక్స్ట్ లెవెల్ వస్తుంది వీడియో. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బండి పోయిందిరా ఇంటికాడ నుంచి. ఇంటికాడ బండి తీసుకురు, ఇంకొను అంజియాడు తీసుకొని పోయిండు. అంజియాడు వాళ్ళు తీసుకొని పోయారు, దొంగతనం చేసారు బండి. రమ్మన్నా వెంచరకు రమ్మన్నా వస్తున్నామని అని అన్నారు. బండి పోయింది.
ఎంతకురా? ఏమన్నా నాకు
వస్తుంది.
బాగున్నాయి కదా వెంచర్లా.
ఏ
దోశ కింద
ఏ అంజీ కర్రా తీసుకోరు, మీరే తీసుకోరు, నాకు బండి తెచ్చి పెట్టు.
ఎవరు తీసుకోండిరా?
మీరే రా తీసుకోయింది. బండి ఎక్కడ పోయిందిరా చెప్పరా.
బండి ఎవరు నడుపుతా? మాకు బండి వస్తుంది. నువ్వు చూసినావురా బాయ్?
బండి వస్తా మనకు బాబాయ్,
నువ్వు చూసినావు బండి? మాకు వస్తుంది, మేము నడుపుతారా?
మాకు బండి వస్తా నాకు
బండి
ఏ ఇవన్నీ కాదు బే, ఫస్ట్ బండి ఇచ్చి మాట్లాడు,
బండి ఎవరు తీసుకున్నారా? బండి లేదురా, బండి లేదు, మేము
బండి ఫస్ట్
ఫస్ట్ బండి ఇచ్చి మాట్లాడు.
తీసుకోలేరా బాయ్, మేము తీసుకోలేరా బాయ్, మాకు
తీసుకోలే
బండి మాకు
బండి వస్తుందిరా,
అంటున్నా. బండి మాకు వస్తావా?
కాలంతే బండి బండి కాలంతే మాకు బండి బండి కాలంతే మాకు.
బండి మాకు వస్తావా అంటున్నా. బండి మాకు వస్తావా అంటున్నా.
అంత
ఎంతున్నాను రా, బండి వస్తుందిరా మాకు,
రాగి చక్క మాట్లాడు, బండి తీసుకొని తెచ్చి ఇంటికాడ పెట్టు అంతే.
బండి తీసుకోలేదు.
వస్తుంది,
బండి వస్తుందిరా నీకు?
నాకు
తీసుకోవడం చూసినాం, మా తానా
వస్తుందిరా బండి
బండి వస్తావా? నాకు నా బండి వస్తావా?
ప్రూఫ్ ఉంది,
నాకు వస్తావా?
వస్తుందిరా,
నా బండి రా నాకు అన్న, నా బండి రా అంటున్నా.
వస్తుంది రా. అరే తీసుకుపోయినా నువ్వు రా, నేను చూసినా, ఇగో
బండి రాదురా,
నేను బండి రా రాను.
వీడి కూడా చూసిండు, కావాలని వీడి కూడా
ఎవరు తెచ్చిండు?
బండి రాదురా.
చూసిండు, వీడి కూడా సాక్ష్యం, వీడే
ఏడ చూసినావు?
నాకు
రా సాక్ష్యం.
ఏడ చూసినావు బే?
బండి రా, నాకు బండి వస్తా అంటున్నా.
ఏడ చూసినావు బండి?
నేను బండి వస్తారే, బండి చూసినావు నువ్వు.
బండి మాకు వస్తారా? మాకు గుద్దలు అనుకున్నావా బండి?
బండి నాకు బండి బండి నాకు బండి వస్తారా బాయ్?
గుద్దలు అనుకున్నావా బండి?
వస్తారా?
ఎవరు తీసుకున్నాడు? అమ్మినా బండి, ఎవరికి బండి వస్తుంది?
ఎవరు వస్తా బండి?
బండి తీసుకొని పోయారు, మీ ఇద్దరే ఉన్నారు.
బండి అమ్మ బస మాకు.
బండి నీ బండి అని గుర్తు.
బండి అని కూడా చెప్పు.
అరే ఇవన్నీ ఇవన్నీ మాటలు వద్దు కానీ, ఇవన్నీ మాటలు వద్దు కానీ బండి తెచ్చి పెట్టు.
బండి ఏడ పెట్టుకున్నాం? జోబులో పెట్టుకున్నాం, జోబులా పెట్టుకున్నాం, జోబులా. బండి మేము తీసుకోలేరా బాబు, బండి మేము తీసుకోలేరా బాబు.
బండి మేము తీసుకోవాలి మేము, బండి అయితే మేము తీసుకోలే.
చెప్తే ఎవరు తీసుకున్నారా?
అరే నువ్వే తీసుకోపోయినావు రా, నువ్వు చెప్తేనే తీసుకొచ్చిండు వీడు, వీడు చెప్తేనే.
ఎవర్రా? నేను తీసుకురాలేరా బాబు, నేను బండి తీసుకురాలి.
వాళ్ళు తినకుండా బండి తెచ్చి పెట్టు
బండి నా జోబులో పెట్టుకున్నాను.
అంతే, ఎక్కువ మాట్లాడకు.
బండి తీసుకోలేరా బాబు, బండి తీసుకోలే.
తీసుకోపోయినారా నా కళ్ళారా మేము చూసినాం కారా.
నీ కాలు ఎంతున్నాయి? నేను ఎంతున్నా? బండి కాలంటే
అరే నా ఒప్పి
Yeah, give it up for my man J D setting fire to the
బండి ఎవరైనా తీసుకోవాలి.
బండి తీసుకురా, తీసుకురా పోరా బండి.
ఓ ఎవరా బాబు, బండి తీసుకోవాలని చెప్తున్నా అంతే.
రూబాబు నా బండి తీసుకో, మీరు
నీ బండి ఎవరు తీసుకున్నాడు?
మీరే తీసుకోర్రా, తీసుకోర్రా.
ఏడా పెట్టుకున్నావు? ఏడా పెట్టుకున్నావు?
రాగి సక్క మంచిగా మాట్లాడు, బండి తీసుకురా పో ఫస్ట్.
బండి లేదా అని చెప్పినా.
వీడియో ఉంది నా తాన. ఫోన్ ఇంటికాడ.
ఫోన్ ఇంటికాడ ఉంటది,
బండి తీసుకురా పోరా ఫస్ట్. నువ్వు కొడతా చూడరా.
తీసుకోలేరా బాబు.
ఏందిరా
మన దగ్గరకు వస్తారు.
బండి బండి తీసుకు నువ్వే నువ్వే తీసుకున్నా బే.
నీ బండి
బండి తీసుకురా పో, తీసుకురా పో బండి. బండి తీసుకోయినా తీసుకురా పోరా అంతే.
తీసుకురాలేపో.
దెబ్బలు తినకు ఫస్ట్,
పోనీ బండి లేదు పోనా.
బండి తీసుకురా పో.
ఎవరు తీసుకోలేరా బాబు?
ఏంద్రా నా పెళ్ళికి వచ్చి రారా లైన్ కట్టరు నా బండి తీసుకురాపో. ఏంద్రా నా పెళ్ళికి వచ్చి రారా లైన్ కట్టరు నా బండి తీసుకురాపో. ఏంద్రా నా పెళ్ళికి వచ్చి రారా లైన్ కట్టరు నా బండి తీసుకురాపో. బండి ఎక్కడ రా చెప్పురా, నాకు ఖరాబ్ అవుతుంది మైండ్.
నేను తీసుకోలేరా బాబు.
మా గుర్ర చూసినారా ఎంత ఉంది? గుద్దితే సస్సా బిడ్డ మళ్ళా. ఎంత ఉంది?
ఒకటే
గుద్దితే సస్సా బిడ్డ మళ్ళా.
ఒకటే దెబ్బగా ఏంద్రా పోయింది ఏంద్రా
అనా ఇప్పుడు బాయ్ అదంతా వద్దు. నీ బండి మేము తీసుకోలే, మాకు తెలియదు అని చెప్పు.
ఫస్ట్ బండి తెచ్చి నువ్వు ఈడే తీసుకోవేరు బండి, నువ్వు ఈడే తీసుకోవేరు బండి, తీసుకోవేరు బండి.
బండి నేను తీసుకోలే, ఎవరు తీసుకోలేరు. బండి వస్తా, బండి వస్తా.
దెబ్బ తిన్నావు అనుకో సచ్చేపోతావు.
బండి మాకే అవసరం బాయ్, బండి మాకే అవసరం.
తీసుకోవేర్రా మీరే తీసుకోర్రా, ఇక్కడ సాక్ష్యం ఉండరా ఇడు చెప్పింది వీడే.
ఆ అడగాను, ఎవరు చూసిర్రు బండి తీసుకోవడానికి తెలుసా బండి?
అరే మీరే తీసుకోర్రా, వింతానా వీడియో గీట ఉంది.
రానా బండి రాదు మాకు.
బండికి అని వెళ్ళరా, ఆయనకేం గుర్తు
తీసుకోపోయినా అన్నా పెద్దనా.
బండి
బాయ్. బండి రాదు బ్రో, బండి లేదు, మేము తీసుకోలే బ్రో బండి.
బండి తీసుకోవాలి. బండి వస్తానా కానీ బండికి వస్తా అంటున్నా.
నువ్వు ఇంకా ఎన్నాను
ఏ నువ్వు పోయి అని పక్కలో సొల్లు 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 అని పెట్టకరా, వీడియో వీడియో
ఏంది ఏంది అనరా సుల్లియా నీ
ఏంది మరి
ఉందిరా, సొల్లు సొల్లు పెట్టకరా.
అమ్మ,
నువ్వు కట్టెపుల్లలాగా వీడియో
అదేం పెడతారా?
నీ అమ్మ పెళ్ళికి వచ్చినట్టు ఇట్లా నిలవడరు ఏంద్రా?
ఇట్లా పెట్టకు, స్టైల్గా పెట్టు. స్టైల్గా పెట్టి అను మెయింటెనెన్స్ చేయి. ఓ చేతి కింద ఓ చేతి ఇట్లా.
పెళ్ళికి వచ్చినట్టు ఇట్లా నిలవడం ఏందనా ఏంది?
ఏందిరా మీ సార్
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మీరే తీసుకురు బండి తీసుకురా
నీ బండి ఎంత?
ఏ ఇప్పుడు కాదు
తీసుకురా పోరా ఫస్ట్ బండి వస్తుంది.
బండి మాకు వస్తుందా? ఆ బండి మాకు వస్తుందా?
బ్రో, బండి తీసుకోలే బ్రో.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
ఆ
మరి ఇంకెలా కూర్చొని పోయింది ఎవడో ఇట్లా గట్టి హత్తుకొని.
ఎవరు తీసుకున్నారు బండి?
ఎవడు సార్? మీరే రా, నువ్వు వానిగా మంచిగా ఇట్లా గట్టి హత్తుకున్నావు.
బాయ్ బాయ్ నేను తీసుకోలే బాయ్, బండి నాకు తెలియదు అంటున్నా బ్రో. బ్రో బండి మాకు తెలియదు బ్రో, నువ్వు మీన్ మీన్కి రాకు బ్రో, మీన్ మీన్కి రాకు.
నీ బండి తీసుకోవాలి.
నువ్వు దెబ్బలు తినొద్దు అంటున్నా, అందుకే దెబ్బలు తినొద్దు అంటున్నా అందుకే.
దెబ్బలు తింటారు మరి, దెబ్బలు దెబ్బలు
మేమన్నా గాజులు వేసుకున్నా, కడాలు వేసుకున్నా?
ఏమైనా వేసుకోర్రా భయ్, నేను వేసుకున్నానా ఇప్పుడు, కానీ బండి తెప్పు.
బండి లేదు పో బ్రో,
బండి
దెబ్బలు తినద్దు.
బండి తీసుకోలే బాయ్.
బండి ఇస్తాను, అయితే వేసుకో, అయితే వేసుకో.
దెబ్బలు ఎవరు తిన్నారు బాయ్? దెబ్బలు ఎవరు తిన్నారు బాయ్? బండి అయితే ఎవరు తీసుకోలే.
ఇక పోయిందనుకో కథ వేరే లేకుండా
ఏం చేస్తావా?
చేయాలో చూపిస్తాను.
నాకు కొంతలేకనే డౌన్ అయిపోతాయి.
ఇంకో నువ్వు బ్రో బాయ్ మంచి చెప్తున్నా బాయ్, బండి తీసుకోవాలని చెప్తున్నా.
పోరా ఫస్ట్ బండి తీసుకురా పోరా.
బండి వేసుకోవాలని అంటున్నాను.
పిల్ల మాత్రం అటు గత్తి హత్తుకొని కూర్చున్నా కానీ బండి తీసుకుపోయేటప్పుడు తీసుకురా పో.
ఎవరు రాసుకున్నారు బాయ్? నేను తీసుకోలే బ్రో, నేను తీసుకోలేరా రే.
పో బాయ్, బండి తీసుకురా పో, దెబ్బలు తినకు.
అంటే
కొంచెం బ్రో అని మాట్లాడుతున్నా, నేను తీసుకోలే, మాట్లాడుతున్నా, నేను తీసుకోలే. ఇష్టం బ్రో, తీసుకోలే నేను.
అయితే ఏం మీకు అంటున్నా చెప్పు.
బండి తీసుకోలే బ్రో. నీ బండి ఎవరికి అవసరం?
అరే పోయినారుగా బాయ్, అత్తుకొని పోయిర్రు. నా బండి నాకు తెలియదా?
బండి ఎవరు తీసుకున్నారు బ్రో?
నేను బండి వేసుకోవాలి బ్రో. అయితే బండి
ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేరా మీరు తెలుసుకుంది?
బండి వేసుకున్నా నేను
ఇద్దరుగా బాయ్ తీసుకొని పోయిర్రుగా, ఇద్దరు తీసుకొని పోయిర్రు కదా,
బండి వేసుకోవాలి,
బ్రో మనం బండి తీసుకున్నాం,
తీసుకొని పోయిర్రు కదా.
బండి వేసుకో పోయాను
బండి మాకు తెలియదు బ్రో.
ఫస్ట్ బండి తీసుకొచ్చి మాట్లాడుర్రా, లేకపోతే
నేను బండి వేసుకోవాలి ఫస్ట్ చెప్తున్నా.
బండి తీసుకోలే బ్రో, బండి తీసుకోలే,
దెబ్బలు తింటారు.
నేను బండి పని తీసుకోవాలి,
బండి తీసుకోలే బ్రో,
పోర్రా ఫస్ట్ బండి తీసుకురా పోయి.
తీసుకోలే బ్రో బండి బ్రో అంటున్నా, తీసుకోలే.
తీసుకోవాలి బండి వేసుకోవాలి బ్రో. అయితే అంటున్నా
ఆరా నువ్వు అంత మొగనువా?
మోహన్ ఏం కాదు బ్రో, మోహన్ ఏం కాదు బ్రో, తీసుకోలే బండి. నీ బండి ఎవరికి అవసరం? బండి ఎవరు తీసుకున్నారు? నేను బండి తీసుకోలే బ్రో.
నేను బండి వేసుకోవాలి అని అంటున్నాను. నేను బండి ఫస్ట్ తీసుకోలే.
మీరు తీసుకొని పోయారు, తీసుకొని రాపోరు.
నువ్వు కూడా
నీకు ఏంద్రా నువ్వు ఊపుతావు? ఆగు మాట్లాడుతున్నాగా.
బ్రో బండి తీసుకోలే బ్రో, మంచి చెప్తున్నా బ్రో.
అవురా బండి తీసుకున్నప్పుడు బండి తీసుకురా పో.
నీ బండి అంటున్నా, నీ బండి ఎవరు అంటున్నా,
బండి ఎవరు తీసుకున్నారు బ్రో?
నువ్వేగా తీసుకోయింది.
బండి ఎవరు తీసుకున్నారు?
బండి వేసుకోవాలా?
బండి నీకు అవసరమా?
బండి మాకు అంటున్నా, బండి మాకు
పెన్నా అట్టు పెట్టుకున్నావు.
బండి అవసరా?
అంటున్నా, బండి మాకు అది
బండి అవసరమా బాయ్?
అరే ఫస్ట్ బండి తీసుకురా పోతే దెబ్బలు
బండి తీసుకోలే బాయ్.
బండి బండి
తింటావు.
అరే బండి తీసుకోలే పోరా బాబు, అరే బండి తీసుకోలే పోరా బాబు.
తీసుకోవాలి, బండి తీసుకోవాలి.
Yeah, give it up for my man J D setting fire to the
నేను ఉన్నాడు పొడుస్తాను.
నేను గాజులు కానీ కావాలి వస్తున్నాడా?
గాజులు కడాయాలు ఏం వేసుకొని కూర్చోలే బ్రో.
మేము కాళ్ళ కడాలేసుకొని కూర్చున్నాం, మేము కాళ్ళ కడాలేసుకొని కూర్చున్నాం కానీ బండి తీసుకురా పోరా.
బండి వేసుకోవాలి బ్రో అంటే బండి వేసుకోవాలంటే వేసుకోవాలి
తీసా పో బాయ్, తీసుకురా బండి తీసుకోలే అంటున్నా
అరే ఏంద్రా ఇది బాధ నాకు.
బ్రో. బండి తీసుకోలే బ్రో.
అంటాను అయితే.
వీళ్ళే బండి తీసుకున్న వీడియో
చూపిరా చూపిరా చూపి చూపిరా చూపిరా.
చూపిరా వీడియో, చూపిరా. ఎవరైనా తీసుకున్నారా?
ఏంద్రా మా వన్ పై
ఏంది
ఏంది ఏంది మిన్ మిన్ వస్తున్నా బ్రో?
ఒకటే దెబ్బకి వస్తారు మళ్ళా.
ఎవరు రాస్తారు?
బండి తీసుకున్నది బరాబరే, మూసుకొని నిలవాడు.
ఎవరు రాస్తారు బ్రో? ఎవరు రాస్తారు? మూసుకొని వెళ్ళాడు.
బండి తీసుకున్నది బరాబరే, తీసుకోపోయింది బరాబరే, పిల్ల హత్తుకున్నట్టు హత్తుకున్నది బరాబరే.
ఆ బరాబరే.
మళ్ళీ నా మీద రూపాయలు దింగుతారేంద్రా?
ఆ నీ బండి మీద రుబాబు ఎవరు దెంగుతుంది ఫస్ట్?
మీరే దింగుతారు.
ఎవరు తీసుకున్నారు నీ బండి?
రే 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 రే, ఏంట్రా ఇది?
ఏమన్నా నేను
ఫస్ట్ బండి తీసుకొని రా పోరా బాయ్.
నీ బండి వేసుకోవాలి, ఓడి వేసుకోవాలి. నేను తీసుకోనా అంతే కాకుండా బండి వేసుకోవాలి చెప్పు.
నీ బండి ఎవరు తీసుకున్నారు?
నీ బండి ఎవరు చెప్పు.
ఎవరు
పోరా మిన్ మిన్.
నీ బండి వేసుకొని అంటాను అయితే
దేనికైనా పోరా బాయ్, నాకు సంబంధం.
బండి తీసుకోలే బాయ్, బండి బండి తీసుకోలే బాయ్, బండి తీసుకోలే.
నేను నీ బండి వేసుకొని అంటాను అయితే నేను నీ బండి వేసుకోవాలి భయ
భయపడకు, నేనున్నా. దేఖో my rowdyism settlement.
మళ్ళీ దెబ్బకి చచ్చిపోతావు.
బండి నాకు వస్తాను కొట్టు ఎందుకు కొట్టు కొట్టు
కొట్టు బ్రో, కొట్టు చూద్దాం,
ఎందుకురా పోయి బండి తీసుకొని రా పోర్రా.
కొట్టు బ్రో, మరి కొట్టు.
ఆ బండి సాగు అయితే మేము
తీసుకురా పోర్రా, బండి తీసుకురా, తీసుకురా పోర్రా, బండి తీసుకురా పోర్రా.
తీసుకోలేరా బాబు దెంగ, తీసుకోలేరా బాబు దెంగే.
నాకేం కావచ్చు బ్రో, మీన్ మీన్కి వస్తున్నా అప్పటి నుంచి మీన్ మీన్కి వస్తున్నా.
ఆ?
బండి ఎవరు తీసుకున్నాడు?
మీరే కదా తీసుకోండి, మీరే తీసుకోర్రా.
ఎవరు తీసుకున్నాడు నీ బండి? ఇంకా ఈ బండి లేదని లేదు పో, ఎవడేం తీసుకోలే బ్రో.
మాటలు చక్కగా మాట్లాడు.
నువ్వు మా చక్కగా మాట్లాడు బ్రో.
దెబ్బలు
ఎవరిని నొక్కుతున్నావు బ్రో నువ్వు? బాయ్.
అవురా నా బండి.
ఫ్రెండ్స్ బండి తీసుకొచ్చినా నేను వాళ్ళకి వాళ్ళకి లొల్లిలు పెట్టినా ఆడ కొట్టుకుంటారు వాళ్ళు. చూద్దాం ఇప్పుడు ఆడ పోతాం, ఆడ పోయి ఇప్పుడు ఏ ఆపుతుంది పోయి కొడుకులు కొట్టుకుంటూనే ఎవరు. పోతున్నా ఫ్రెండ్స్, చాలా లొల్లి గట్టిగా అయినట్టున్నది, ఒకరిని ఒకరు నొక్కుంటున్నారు. పోతున్నా ఫ్రెండ్స్.
బండి తీసుకోలే బ్రో, ఒక్కటే అప్పటి నుంచి.
ఏ కొట్టాకుడు,
ఎవరు తీసుకున్నా?
మీరే తీసుకుర్రా.
నేను బండి ఇస్తాను బండి
ఎవరు తీసుకున్నారు? ఎవరు వస్తారు? ఏ బండి ఎవరు తీసుకున్నారు అంటున్నా.
బండి బండి ఎవరు సౌండ్
ఎక్స్పెక్ట్ నేను బ్రో బ్రో అంటున్నా.
నువ్వెందుకు తీసుకో బండి?
మరి బండి ఎవరు తీసుకున్నారు తాత?
బండి ఎవరు సౌండ్ బండి ఎవరు సౌండ్
ఇప్పుడు బండి ఎవరు తీసుకున్నారు?
బండి బండి ఎవరు?
బండి నువ్వే దాపెట్టావు నువ్వు, మరి గిట్ల చేసి మాకు గొడవలు పెట్టిస్తావు.
నేను వీళ్ళకి చెప్పింది ఒకటి, వీళ్ళు చేసేది ఒకటి. బండి నేను తీసుకపోతా, మీరు తీసుకపోలే అని చెప్పుర్రా, కొట్లాడుర్రా అని చెప్పిన అంతని. ఏం చేసారా మీరు?
కొట్లాన్న మరి
ఏందన్నా
కొట్లాడినాం ఫ్రెండ్స్.
ఇప్పుడు కొట్లాడానికే తలకాయ పెట్టుకుంటుండు.
నువ్వు
అయ్యో వీళ్ళు ఏం చేస్తుర్రా మీరు? అందరం కొట్లాడుర్రా అంటే కొట్టుకోర్రా మీరు గట్టిగా.
అంటే మా నువ్వు బండి తీసుకొని పోయి మాకు మాకు
మాకు గొల్లలు పెడతావు నువ్వు.
ఏ కాన్సెప్టే అది కదరా, ఇది చేసింది ప్రాంక్.
ఫస్ట్ చెప్పాలా నా ప్రాంక్.
ఆ ఏం తాత నువ్వు గొల్లలు పెట్టిస్తున్నావు?
ఏ అది కాదురా భయ్,
నువ్వు గుద్దరు బాబు
ఏ వాడు వీడు చక్కగా మాట్లాడు, దెబ్బలు తింటావు.
అరే ఇది ప్రాంక్ చేసిండ్రా నేనే.
గుద్దరు బాబు మాట్లాడుతుండు పెద్ద
ఏందన్నా మరి ప్రాంక్ అన్నప్పుడు ఇట్లాంటి మాటలు అన్నా మాట్లాడు. ఇరవై సంవత్సరాలు
బ్రో బ్రో అంటే ఏంద్రా నువ్వు తిక్కపుకోలా కాదు అని తిడుతుండు.
వాడు
బేహు
ఏ దెబ్బలు తింటావు తమ్మి. నువ్వు బండి తీసుకోయి మమ్మల్ని శర్వాక్ అని చెప్పేసి
ఫ్రెండ్స్ చూడు రే, నెక్స్ట్ లెవెల్ అయిపోయింది కొట్లాట, ఘోరంగా కొట్లాడి కొడుకులు. అవి చూస్తలే నా నుంచి అన్ని అబ్జర్వ్ చేస్తూనే ఉండే, ఎవడెవడు ఏం చేస్తారు అని మొత్తం చూస్తున్నా. మీరు బండి బండి ఎక్కడ పోతుంది అనేది ఎడిపోతుంది?
స్కెచ్ తీసుకొని పోయిరా నా. ఇగో వీడియో నడిపిండు,
ఆడేమో గుద్దరు బాబు మాట్లాడుతుండు.
అవును, శివ శివగాని
వీడేమో వీడు నడిపిండు, వాడేమో పెళ్ళం పట్టుకున్నాడు. ఇక ఇట్లా పట్టుకోడు,
శివగాని బండి దేవన్నది నేనే.
ఇట్లా పట్టుకున్నాడు, పెళ్ళం పట్టుకున్నాడు వాడు.
ఆ అనుకున్నా
మా నాన్నవారు కూడా అయ్యారు, మా నాన్నవారు కూడా అయ్యారు.
ఇంట్లోకి వెళ్ళి తీసుకొని పోయారు
బండి ఒక్క సెకండ్లో లేపుతాం. బండి లేపాలంటే అర్థమైందా?
అంటే నా మీదనే ప్రాంకా, నా మీదనే రివెంజా?
Always revenge. Next level ఇది. నెక్స్ట్ చూద్దాం
నెక్స్ట్ వీడియో వేరే లెవెల్ వస్తుంది చూడు, నెక్స్ట్ వీడియో వేరే లెవెల్ వస్తుంది.
చూద్దాం చూద్దాం అది నా చూద్దాం.
నువ్వెందుకు చూడు సీనా, నెక్స్ట్ వీడియో ఎంత గట్టి వస్తుంది చూడు గాయస్.
వీడియో కట్టి
నెక్స్ట్ వీడియో సీనన్న మీద రివెంజ్ తీసుకుంటున్నా గాయస్.
నేను చూపిస్తా నెక్స్ట్ ఎట్లుంటుంది చూద్దాం రా రే.
చూద్దాం
నేను చూపిస్తా నీకు,
నెక్స్ట్ వీడియో గట్టి వస్తుంది గాయస్. ఏం కాదు
నేను చూపిస్తా నెక్స్ట్. నాకు చేస్తాడా లేకపోతే వానికి నేను చేస్తాడా అనేది మీరు చూడరు ఫ్రెండ్స్.
జరుగు
ఓకే బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. పురా.
గాయస్.
లైక్ చేయండి.